నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation and law of attraction Vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మనకి చాలా పవర్స్ ఉన్నాయి అని అంటూ ఉంటారు. సో ముఖ్యంగా brain చాలా పవర్స్ ఉన్నాయి అంటారు. సో brain అసలు పవర్స్ ఉన్నాయి అని తెలుసుకోవడం ఎలా మేడం?
గ్రేట్. సో బ్రెయిన్లో పవర్స్ని ఎలా యాక్టివేట్ చేయాలి, లేదా బ్రెయిన్లో పవర్ ఉంది నాకు అని ఎలా తెలియాలి అంటున్నావు. అయితే మన లైఫ్ ఎక్స్పీరియన్సెస్, ఎప్పుడైనా ఈ లైఫ్లో జరిగే ఎక్స్పీరియన్సెస్ వల్లే మనము ఒక ఐడెంటిటీ అనేది మనలో ఏర్పడుతుంది కదా.
అవును అవును.
నేను ఇప్పుడు విజయ అయ్యాను అంటే, విజయ అని చెప్పగలిగాను అంటే నేను ఒక స్టేజ్గా ఒక లైఫ్లోని stories, right?
అన్ని ఫేస్ చేస్తూ వస్తూ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు.
Yes. So there is a story. నేను ఒక స్టోరీ చెప్తూ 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 నేను ఇలా అయ్యాను. అయితే ఈ స్టోరీ బేస్ చేసుకోవడానికి నాకు brain తోడ్పడింది కదా.
అవును.
సో brain ఎలా తోడ్పడింది? నాలో కైండ్ ఆఫ్ బ్రెయిన్స్ ఎలా ఉంటాయి అంటే సబ్ కాన్షియస్.
అంటే brain కూడా కైండ్ ఆఫ్ బ్రెయిన్స్ ఉంటాయా మేడం?
ఎస్. సో ఇందులోని మెయిన్ బ్రాంచ్ అంటే సబ్ కాన్షియస్ ఉంటుంది.
ఆహా.
సబ్ కాన్షియస్ అంటే ఆటోమేటిక్గా పనులు నడుస్తూ ఉంటాయి. పొద్దున్నే లేచి బ్రష్ చేయడము, లేదా వెళ్ళడము, కార్ నడపడము, లేదా కాల్స్ ఎత్తడము, ఇలాంటివి మనము నేర్చుకుని నేర్చుకుని మనకు అది ఒకటి సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది.
అవునవును.
అంటే ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫెడ్ చేసి ఉంటాం. ఇంకొకటి నెక్స్ట్ లెవెల్ is కాన్షియస్గా, అంటే నేను ప్రస్తుతం ఉన్న ఎన్వైరన్మెంట్లో నేను ఎలా బిహేవ్ చేస్తున్నాను అనే ఆ దాన్ని కాన్షియస్ అంటారు.
Okay.
Next is super conscious. Meditation లెవెల్లో వెళ్ళినప్పుడు, మెడిటేషన్లో వెళ్ళినప్పుడు మనం ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ చేంజెస్ని మనం చూడగలుగుతాము అన్నప్పుడు దాన్ని సూపర్ కాన్షియస్ లెవెల్లోకి వెళ్తాము. సో ఇప్పుడు నడిచే ఆ మెడిటేషన్ లెవెల్లో మనము మన హార్ట్, ఎప్పుడైనా హార్ట్కి బ్రెయిన్కి ఒక కనెక్షన్ ఏర్పడగలిగితే then we are going to activate the super conscious active అవుతుంది.
కనెక్షన్.
సో ఇలా ఈ ఇలాంటివి నడుస్తూ ఉన్నాయి. మనం దీని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టక్కర్లేదు. అంటే not to get into the technicality of all these things. మనకేం తెలియాలి అంటే నా బ్రెయిన్ని నాకు అనుకూలంగా నాకు కావలసిన విధంగా manifestation కి నేను దానికి ఏమి తినిపించాలి, అంతే కదా.
ఓకే.
నాకేం కావాలి? నాకు ఫిజికల్గా ఒక manifestation కావాలి, నా హెల్త్ బాగుండాలి, నాకు మనీ రావాలి, నేను హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
ఇవే కదా మనం న్యాచురల్గా we are good, we are love అనుకో, ఒక ప్యూర్ లిక్విడ్ లవ్ ఇలా కూర్చుంది అనుకుందాము. సో ఇలా నేను ఈ ఫామ్లో ఉండాలి and I want to manifest what I want. అంటే నాకేం కావాలి అనే దాని మీద నేను దృష్టి పెట్టి నేను అడుగుతున్నాను, నేను కోరుకున్నది నాకు కావాలి అనే ఒక ఆ ఆ మైండ్ సెట్తో నేను మారుస్తున్నాను నన్ను నేను.
అవును.
అయితే ఇలా చెయ్యడానికి నా బ్రెయిన్ని నేను ఎలా ట్యాప్ చేస్తే, అంటే దానికి ఏమిస్తే నేను మేనిఫెస్ట్ చేయగలుగుతాను.
హ్మ్.
సో బేసిక్గా థాట్స్ అనేవి మనలోని ఆ ఇన్నర్ డైలాగ్ ఉంటుంది కదా, నేను నెగిటివ్ ఇన్నర్ డైలాగ్స్ ఉంటాయి కదా, ఆ ఇన్నర్ డైలాగ్ని నేను మార్చగలగాలి. ఎందుకు అంటే సబ్ కాన్షియస్ అన్నాను కదా, అందులో ఆటోమేటిక్గా కొన్ని ఫిల్ అయిపోయి ఉన్నాయి.
అవును.
అంటే పొద్దునే నేను లేగలేను, నేను నేను లా లేట్గా పడుకుంటాను, లా లేట్గా లేస్తాను అని ఒక ఒక కండిషన్లోకి వెళ్ళిపోయావు.
హ్మ్.
కానీ ఆ లేట్గా లేగడం వల్ల నీ పనులు కూడా లేట్ అవుతుంది. కాబట్టి నువ్వేమనుకుంటావు, ఈరోజు త్వరగా పడుకొని త్వరగా లేస్తే నేను ఒక టూ అవర్స్ నాకు కావాల్సిన మెడిటేషన్, నాకు కావాల్సిన పనులు చేయగలుగుతాను అని ఒక దృఢ సంకల్పంతో ఉన్నావు అనుకో.
త్వరగా లేచి.
అప్పుడు దాన్ని ఎవరికి ఎవరికి చెప్పాలి ఇవన్నీ? నా బ్రెయిన్ని నేను ట్రైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే brain ఎలా ఉంటుందంటే ఒక చిన్న కుక్క పిల్లని తీసుకుని వచ్చావు అనుకో, దానికి ఏం నేర్పిస్తే అది నేర్చుకుంటుందా? అట్లా మన బ్రెయిన్ని మనము ఫస్ట్ ఒక ట్రైన్ చేయగలగాలి.
హ్మ్.
ఆ ట్రైన్ ఎలా చేస్తావు? నువ్వు నేను చెప్పిన మాట విను, కూర్చో అన్నట్టు దాన్ని మనము మార్చగలిగితేనే ఎక్సలెన్సీ అనేది రావడానికి ఇలాంటి డిసిప్లిన్ అనేది తెప్పించుకోవాలి మన బ్రెయిన్లో.
ఓకే.
సో నేను లేట్గా లేస్తాను అంటున్నాను కదా, ఆ లేట్గా లేవడాన్ని నేను ఎంత లేట్గా పడుకున్నా కూడా నేను త్వరగా లేస్తాను.
త్వరగా లెగాలి.
అంటే ఒక ఫైవ్ ఓ క్లాక్కి నేను లేస్తున్నాను, యా సిక్స్ ఓ క్లాక్కి లేస్తున్నాను అంటే సిక్స్ ఓ క్లాక్కి లెగ్గానే నాకు మెడిటేషన్ చేయాలి అనే ఒక ఇంకా అదే నీ లైఫ్ స్టైల్ అని ఒక సిద్ధాంతాన్ని లేదా ఒక డిసిప్లిన్ని పెట్టావనుకో, నువ్వు ఎంత చెప్పినా ఆ brain ఆటోమేటిక్గా నిన్ను లేపేస్తుంది, సిక్స్ ఓ క్లాక్కి లేగు నీ టైం అయిపోయింది అని. ఎందుకంటే అది సబ్ కాన్షియస్ మైండ్లో నువ్వు సెట్ చేసేసావు.
హ్మ్.
So this is how you train your brain. So power ఎక్కడుంది? పవర్ బ్రెయిన్లోకి నువ్వు ఇస్తున్నావు.
బ్రెయిన్‌లోనే ఉంది.
అంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇలా నీలోనే ఆ పవర్ని నీకు అన్ఇమాజినబుల్గా, అంటే ఇప్పుడు ఎలాంటి కైండ్ ఆఫ్ వర్క్ నువ్వు కావాలి అనుకున్నా నీకు సాధ్యపడేది నీ brain అండ్ హార్ట్ ఒక ఫ్రీక్వెన్సీలోకి వచ్చినప్పుడు ఇవి సాధ్యపడుతుంది.
అంటే మనం రోజు అనుకోము, కానీ ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంది ఆ రోజు అనుకుంటే మార్నింగ్ ఖచ్చితంగా లెగాలి ఈ టైంకి, అలారం అవసరం లేదు, ఇంకా లేచేస్తాం ఆ టైంకి ఎర్లీగా.
అంటే ఇప్పుడు బర్త్డే ఉంది ఎవరిదన్నా, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళాలి, లేదా మంచిగా రెడీ అయ్యి ముందే బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి లేదా ఇలాంటి మనం ఎందుకు ఆ టైంలో ఒక రకమైన ఎంతూజియాజం ఉంటుంది కదా, ఒక జాయ్ కోసం వెళ్తున్నాం, హ్యాపీనెస్ ఫీల్ అవ్వడానికి వెళ్తున్నాం అనే ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది కదా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే లైఫ్ని రోజు మనము లైఫ్ని ఒక ఎక్స్పీరియన్స్ కింద, అంటే ఈ రోజు నా నాలో ఏం థ్రిల్లింగ్గా నడవబోతుంది, ఎలా మిస్టీరియస్గా నేను నా లైఫ్ని ఎలా సాధించగలుగుతాను అనే థాట్లోకి వెళ్ళినప్పుడు ఇది ఆటోమేటిక్గా brain అనేది చలో వెళ్ళు, ఈరోజు కూడా నీకు మిరాకిల్స్ కనిపిస్తాయి అని చెప్పడంలో ఈ brain నీకు తోడ్పడుతుంది.
ఓకే.
సో బేసిక్గా ఇలాంటి థాట్ ప్రాసెస్ని నువ్వు తీసుకురావాలి అంటే నీ ఫీలింగ్స్లోని ఆ యాక్టివేషన్లో నీ బ్రెయిన్ని ఇంక్లూడ్ చేయాలి. సో ఇలాంటి క్వశ్చన్స్కి లేదా ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్లో నడిచి, అంటే బ్రెయిన్ని యాక్టివేట్ చేయడము అంటే సబ్ కాన్షియస్ లెవెల్లో అంత ఈజీగా కోపాన్ని వదలడము, లేదా ఇలాంటి డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి నేను ఇప్పుడు హ్యాపీ అయిపో అనడము అవ్వదు. అంటే there is a momentum కదా. సో నేను ఒక స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని నేను మెట్టు ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు ఎక్కగలుగుతాను అనే ఒక కాన్ఫిడెన్స్ని తేగలగాలి అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వాట్సాప్ నంబర్కి Kiran TV problem నేమ్ రాసి పంపిస్తే నేను ఫ్రీగా వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ కావాలి అనేది చెప్పగలుగుతాను Gayatri.
హ్మ్. Okay. హ్మ్. Okay madam. So మన బ్రెయిన్కి నిజంగానే పవర్ ఉంది అని తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.